నమస్తే అండి, నా పేరు doctor Venkatarama Reddy, Medinine homeopathy and ayurvedic hospitals Hyderabad నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే గౌట్. గౌట్ అంటే ఏంటి, గౌట్ లక్షణాలు ఏంటి అంటే, ఈ గౌట్ అనేది ఇప్పుడు ఏజ్ చెప్పుకోవాలి అంటే చిన్నపిల్లలకు అంటే 10-12 సంవత్సరాల నుంచి కూడా ఈ గౌట్ అనేది వచ్చే అవకాశం మనం చూస్తూ ఉన్నాము. ఈ గౌటు 15 సంవత్సరాల వయసు నుంచి కూడా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ గౌట్ ఎందుకు వస్తుందంటే దానికి కారణం మెయిన్ చెప్పుకోవాలంటే ఆటోఇమ్యూన్ డిజార్డర్ అని చెప్పి మనం ఫస్ట్ అనుకుంటాము. ఆటోఇమ్యూన్ డిజార్డర్ అనేదే కాదండి. ఫస్ట్ ఏంటంటే మన బ్లడ్లో ఉండే కొన్ని కెమికల్స్ ఉంటాయి, ఆ టాక్సిన్స్ అంటాము, కెమికల్స్ అంటాము. అవి మన యూరిన్ ద్వారా బయటికి పోవాలి. అవి కొన్ని అయితే కొంచెం బయటికి పోకుండా బ్లడ్లోనే ఉండిపోతాయో ఆ ఉండిపోయిన టాక్సిన్స్ అక్కడక్కడ డిపాజిట్ అయ్యి, ఎక్కడైతే డిపాజిట్ అయితే ఆ ఏరియాలో ఇరిటేషన్ వచ్చేసి అక్కడ వాపు రావడం ఇవన్నీ జరుగుతాయి. వాటిల్లో ముఖ్యమైనది ఏంటంటే urea, uric acid. Main uric acid అనేది ఈ బాడీలో ఎప్పుడైతే ప్రొడ్యూస్ అవుతుందో అది కొందరికి హెరిడిటరీ కూడా అని మనం చెప్పుకోవచ్చు. ఒక 15-20% నేను చూసిన కేసులు మా రిలేటివ్స్లో కూడా చాలామందికి వాళ్ళ ఫాదర్ కొంటే పిల్లలకి, వాడి పిల్లలకి కూడా వచ్చే అవకాశం, ఆ పిల్లలు సఫర్ అవుతుంది అన్నారు కాబట్టి నేను చూసా. ఆ గౌటు లక్షణము ఆ గౌట్ వచ్చిన వాళ్ళకే తెలుస్తుంది. ఆ గౌట్ అంటే మనకు కింద ఫస్ట్ స్టార్టింగ్లో ఒక మనకు ఎక్కువ మోస్ట్గా నూటికి 60-70 కేసులకి ఏంటంటే రైట్ లెగ్గు పెద్ద వేలు బొటన వేలు దగ్గర స్టార్ట్ అవుతుంది. ప్రతిసారి అక్కడే స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. మనోళ్ళు ఫస్ట్ ఏంటంటే దాన్ని పొరపాటు పడతారు. షూ వేసుకోవడమా లేకపోతే ఏదన్నా చెప్పులు వేసుకున్నప్పుడు ఏదన్నా కాలు మడతపడి నాకు నొప్పి వచ్చిందని చెప్పి అపోహ పడుతుంటారు. కానీ అది వచ్చిన కారణం ఏంటంటే ఈ విధంగా యూరిక్ యాసిడ్ ఎప్పుడైతే అక్కడక్కడ డిపాజిట్ అవుతుందో ఫస్ట్ స్టార్టింగ్ ఫస్ట్ సిమ్టమ్ అక్కడ స్టార్ట్ అవుతుంది. దాని పెయిన్ ఏంటంటే దాన్ని ఫేస్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది. అంటే అక్కడ రెడ్నెస్, టెండర్నెస్, పెయిన్ అట టచ్ చేసినామంటే కూడా పూర్తిగా వాడికి చాలా గట్టిగా అరిచిపోతాడు, అరిచేస్తాడు. అంటే అంత పెయిన్ ఉంటుంది. చాలా చాలా సెన్సిటివ్ అనమాట అది. అంటే అసలు వాడు చూస్తున్నప్పుడు వాడు ముట్టుకోవడం చేయి దగ్గరికి పోతుంటేనే అరుస్తాడు, తగలడమే కాదు దగ్గరికి వెళ్తున్నా కూడా వాడు అంత అరుస్తాడు అనమాట. అది యూరిక్ యాసిడ్ ఆ విధంగా మనకు అయ్యే అవకాశం. ఇదేంటంటే ఇప్పుడు చెప్పినట్టు ఒకటి జెనెటిక్ ఫ్యాక్టర్ కావచ్చు, రెండోది ఆటోఇమ్యూన్ డిజార్డర్ అంటాం. అంటే తన బాడీలో కొన్ని సెల్స్ అనేవి డిస్ట్రక్ట్ అయ్యి అది యూరిన్ ద్వారా బయటికి పోకుండా అక్కడే డిపాజిట్ అయ్యి వచ్చే అవకాశం కూడా ఉండే అవకాశం ఉంటుంది. మూడవది ఏంటంటే కిడ్నీ అనేది సరిగా అంటే మనం సరిగా వాటర్ తీసుకొని సరైన ఈక్విలిబ్రియం బ్లడ్లో లేనప్పుడు ఈ కిడ్నీ అనేది దాన్ని తీసుకొని బయటికి పంపించలేక, లేదా ఒక్కోసారి ఏంటంటే మనం మూత్రం సరిగా పోయకపోయినా రివర్స్ ఆస్మోటిక్ ప్రెషర్ ద్వారా అది మళ్ళీ బ్లడ్లో కలిసి మళ్ళీ బ్లడ్లో డిపాజిట్ అయ్యే అవకాశం కూడా మనం చూస్తూ ఉన్నాం అనమాట. నేను చెప్పేది అంటే ఈ గౌట్ అనేది ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పుడే మనం దాన్ని తొందరగా అంటే ఆదిలోనే దాన్ని తీసేస్తే, ఇప్పుడు మొక్క వంగంది మ్రాణి వంగది అనే ఒక సామెత మనం చూస్తున్నాం కదా, ఆ విధంగా ఆదిలోనే దాన్ని తీసేయాలి అంటే దానికి మెడిసిన్ ఏంటంటే మనం ఆదిలోనే దాన్ని ఇప్పుడు చెప్పినట్టు గుర్తుపట్టకపోవచ్చు. దానికి మన పెయిన్ కిల్లర్ వేస్తాం, కొద్ది రోజులు పెయిన్ తగ్గినట్టు ఉంటుంది, మళ్ళీ నెల 2 నెలలు 6 నెలలకు మళ్ళీ బయటపడుతుంది. అప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే వాళ్ళు దాన్ని మనకు చూసి దానికి ఏముంది ఏంటి అని చెప్పేసి బ్లడ్ టెస్టులు చేస్తే బ్లడ్లో అది బయటపడినప్పుడు అది ఫలాంది ఉంది, ఈ యూరిక్ యాసిడ్ లెవెల్స్ మీకు హై ఉంది, దీనివల్ల మీకు ఈ నొప్పి వస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్తారు. దీనికి ఏంటంటే మెయిన్ డైటేనండి. మెయిన్ డైట్ ఫాలో చేస్తూ కొంచెం వాటర్ ఎక్కువగా తీసుకుంటే 100కి 50, 60, 70 మంది పేషెంట్స్లో తగ్గిపోతుంది ఆటోమేటిక్గా. అలాగాక 30-40%కి ఏంటంటే మెడిసిన్ రిక్వైర్మెంట్ ఉంటుంది. ఆ మెడిసిన్ కూడా ఇప్పుడు చెప్పినట్టు పెయిన్ కిల్లర్ లాంటివి వేస్తే కొద్ది రోజులు ఉపశమనం వస్తుంది, మళ్ళీ రిపీట్ అవుతుంటుంది, మళ్ళీ తగ్గుతుంటుంది, మళ్ళీ వస్తుంటుంది. మనకు పర్మనెంట్గా పోవాలంటే ఒక మన హోమియోపతి మెడిసిన్ ద్వారా దీన్ని పూర్తిగా, అంటే ఇప్పుడు న్యాచురోపతి, హోమియో ఈ రెండు నేను చూస్తుంటాను కాబట్టి న్యాచురోపతి డైట్ ఒకటి స్టార్ట్ చేసుకుంటూ దీనికి ప్రొపోర్షనేట్గా మనం ఈ మెడిసిన్ ఇచ్చుకుంటూ పోతే మీకు 2-3 మంత్స్లోనే చాలా వరకు ఆ రిపోర్ట్స్ అనేటివి మనకు నార్మల్ చేస్తాము. దానివల్ల వచ్చిన పెయిన్స్ కూడా పూర్తిగా మనకు తగ్గిపోతాయి అన్నమాట. ఎప్పుడైతే ఒక జాయింట్కి వచ్చిందో ఇప్పుడు చెప్పినట్లు ఆ జాయింట్ వదిలేసి 4-5 నెలలు బాగానే ఉంటుంది. అట్లా వేసుకుంటూ వేసుకుంటూ పోతే సంవత్సరం 2 నెలల తర్వాత కూడా వాళ్ళకి ఏంటంటే పేషెంట్స్ హ్యాపీగా ఉంది కదా, ఒక పెయిన్ కిల్లర్ వేసి తగ్గిపోయింది, ఏమవుతుంది ఏం కాదని చెప్పి దాన్ని మన వాళ్ళు నిర్లక్ష్యం చేస్తూ వదిలేసినప్పుడు ఏం చేస్తారంటే అది ఒక్కోసారి మోకాళ్ళ దగ్గర కావచ్చు, మోచేతుల దగ్గర కావచ్చు, స్మాల్ జాయింట్స్ వల్ల కూడా కావచ్చు, వాటన్నిటిలో డిపాజిట్ అంటే ఎక్కువగా ప్రొడ్యూస్ అయినప్పుడు బాడీలో ఏమవుతుందంటే ప్రతి జాయింట్లో వెళ్ళి అది డిపాజిట్ అవుతుంది. ఎప్పుడైతే జాయింట్లో వెళ్ళి డిపాజిట్ అవుతుందో ఆ జాయింట్ ఇరిటేట్ అవుతుంది. ఆ ఇరిటేట్ అది ఫారిన్ బాడీ లాగా ఉన్నప్పుడు ఈ ఆటోఇమ్యూన్ డిజార్డర్ అని ఎప్పుడు అన్నామో అంటే మన ఓన్ బాడీ సెల్సే దాని మీద అటాక్ చేయడంతో అక్కడ అది ఎగ్జుడేషన్ సారీ అక్కడ ఏదైతే వాపులాగా వచ్చి ఉబ్బి పెయిన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. చాలా వరకు పేషెంట్ చూస్తుంటాం మోకాళ్ళ దగ్గర మోచేతులకు ఒక్కోసారి ఇంత ప్లేట్స్ లాగా కూడా ఏర్పడే అవకాశాలు తగిలితే మనకు చేతికి ప్లేట్స్ లాగా కూడా చూసిన కేసులు మేము చాలా కోకొల్లలుగా ఉన్నాయి. వాటికి ఏంటంటే మనం మోడర్న్ మెడిసిన్లో పెయిన్ కిల్లర్ వేసినా అవి కరిగేటివి కాదు, వాటిని ఆపరేషన్ చేసి తీసేద్దామని చెప్పి ఆపరేషన్ చేసి తీసేసిన. నేను ఇంతకుముందు చాలా వీడియోస్లో చెప్పినట్లు ఏంటంటే మనం వచ్చిన రోగాన్ని తగ్గించాలి తప్ప రోగంతో వచ్చిన ఎండ్ ప్రోడక్ట్ని తీసేస్తున్నాం. కానీ మనం రోగాన్ని తగ్గించాలి. రోగాన్ని తగ్గించకుండా రోగ లక్షణాన్ని తగ్గిస్తే రోగం అనేది పోలేదు కదా. ఆ రోగం అనేది ఎప్పుడైతే పోకుండా బాడీలో ఉంటుందో మళ్ళీ మళ్ళీ అది ప్రొడ్యూస్ చేస్తూనే ఉంటుంది. అంటే మీకు ఎగ్జాంపుల్గా చెప్పాలంటే కొన్ని రకాల మొక్కలు మనం చూస్తుంటాం, ముళ్ళకంప పైన కొట్టేస్తుంటాం, కానీ మొద్దు అనేది అట్లే ఉండి మళ్ళీ 2-3 నెలలు 6 నెలలు మళ్ళీ పూర్తిగా అది చెట్టులాగా ఎగబాకుతుంటుంది. ఇది కూడా అంతే. అంటే రోగం అనేది ఒక చెట్టు లాంటిది అయితే దానికి పాకే మొక్కలు లాంటివి ఇవి జబ్బు లక్షణము. అంటే ఇప్పుడు చెప్పినట్టు ఆ పెయిన్స్ అవన్నీ కూడా ఇలా జబ్బు లక్షణము, రోగ లక్షణము. అది హోమియోపతి మెడిసిన్స్తో అయితే మనం ఇంతకుముందు చెప్పినట్టు రోగానికి కాదు మనం ట్రీట్ చేసేది, హోల్ మనిషికి. ఆ మనిషి హ్యాబిట్స్ ఏంటి, మెంటల్గా అంటే మైండ్ సెట్ ఎలా ఉంది, బాడీ ఎలా ఉంది, ఆ నేచర్ ఎలా ఉంది, డే టు డే లైఫ్ ఎలా ఉంది, ఇవన్నీ మేము కూర్చొని ఒక గంట సేపు డిస్కస్ చేసి ఈయనకు ఏ మెడిసిన్ అయితే సూట్ అవుతుంది అని చూసి దాని ప్రకారం మేము ఇస్తాం తప్ప ఈ రంగారావుకి ఈ మెడిసిన్ ఇచ్చాం, ఈ గౌటుకు, ఈ పుల్లారావుకి ఈ మెడిసిన్ ఇచ్చాం, ఈ ఇంకొక రావుకి ఈ మెడిసిన్ ఇచ్చాం అని చెప్పి ఆ మెడిసిన్ ఇస్తే ఆయనకి ఇచ్చింది ఈయనకు పని చేయదు, ఈయనకి ఇచ్చింది ఆయనకు పని చేయదు. ఇది ఏంటంటే ఇప్పుడు చెప్పినట్టు మొత్తం టోటాలిటీ ఆఫ్ the symptoms తీసుకుంటాం. అంటే ఇంతకుముందు ఏమైనా జబ్బులు ఉన్నాయా, హిస్టరీ ఏమైనా ఉందా, ఇవన్నీ కూర్చొని కూలంకషంగా అన్ని బయటకు వచ్చిన తర్వాతనే మాకు ఒక మెడిసిన్ వస్తుంది. అప్పుడు ఆ మెడిసిన్ ఇస్తే మనకు పూర్తిగా బయటపడతాం. ఇంతకుముందు చెప్పిన డైట్ కంట్రోల్ అనేది మీకు డాక్టర్స్ ఆ గౌట్ వచ్చిన వాళ్ళకి చాలామంది చెప్పి ఉంటారు. సరే, స్టార్టింగ్ ఉన్న వాళ్ళకి కూడా తెలియదు కాబట్టి ఇప్పుడు న్యాచురోపతి విధానంలో ఏంటంటే వీలైనంత వరకు మటన్ చికెన్లు బయట పెట్టాలి ఒకటి. ఈ గౌటుకు డాక్టర్స్ మోడర్న్ మెడిసిన్ డాక్టర్స్ కాబట్టి ఏ డాక్టర్ అయినా మీకు ముందు రెడ్ మీట్ అనేది తినొద్దయా, అంటే ఏదైనా కుందేళ్ళు, ఇటువంటి కుందేళ్ళు కావచ్చు, పిగ్ కావచ్చు, పొట్టేళ్ళు కావచ్చు, ఇటువంటి ఏది కూడా ఈ మాంసం అయితే మీరు తినొద్దు. మీరు వెజిటేరియన్ ఫుడ్డే తీసుకుంటే మంచిది. ఏదన్నా ఉండలేకపోతే ఎప్పుడో నెలకు రెండు నెలలకు ఒక్కసారి తీసుకోండి. కానీ ఎగ్ అయితే కూడా, ఎగ్గు కూడా లోపల తీసేది పైది ఎప్పుడో ఒకసారి వాడండి. అలాగే మిల్క్ ప్రోడక్ట్స్ కూడా మనం వాడొద్దు దీనికి. ఆ మిల్క్లో కూడా ఈ యాసిడ్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి అవి కూడా మనకు డిసీజ్కి మనం పథ్యం ఎలాగ చెప్తున్నామో అలాగే ఈ డిసీజ్కి పథ్యమే తప్ప మన హోమియో మెడిసిన్కు పథ్యం లేదండి. మీకు వచ్చిన జబ్బుకు మాత్రమే పథ్యం. అందుకు కాబట్టి మన న్యాచురోపతి విధానంలో దానికి మంచి సిస్టమేటిక్గా మనం మెడిసిన్ అది చెప్తాము. అంటే పొద్దున్నే మీరు స్ప్రౌట్స్ లాంటివి లేదా కొన్ని ఫ్రూట్స్ లాంటివి పొద్దున్న టిఫిన్ ముగించేయాలి. మధ్యాహ్నం వచ్చేటి కొంచెం సలాడ్ లాంటి, అంటే పచ్చి ఆకుకూరలు అంటే మనకు ఏదో మెదడులో ఆకుకూరలు ఎట్లా తినాలి డాక్టర్ సాబ్ ఎంత స్మెల్ వస్తుంటాయండి. ఆకుకూరలు పచ్చి కాదండి, మనం తినే సలాడే అంటాం దాన్ని. ఆ సలాడ్ మాత్రం అంటే కీరా, క్యారెట్, బీట్రూట్ లాంటిది మధ్యాహ్నం కొంచెం తీసుకోండి. దాని తర్వాత మనం హోటల్లో ఎలాగ తింటున్నామో రైస్ అనేది ఎక్కువ కాకుండా రైస్ కొంచెం తీసుకొని, అంటే ఒక కప్పు రైస్ తీసుకుంటే 2-3 కప్పుల ఆకుకూరలు లాంటివి ఉడికినవే పెట్టుకొని తినండి. తర్వాత ఈవినింగ్ అవర్స్లో కొంచెం కొబ్బరి నీళ్ళు కావచ్చు, అంటే చెరకు రసం కావచ్చు, ఇటువంటి అంటే మనకు షుగర్ లేని వాళ్ళు చెరకు రసం కూడా తీసుకోవచ్చు. కానీ 1 or 2 months తర్వాత షుగర్ ఉన్నా పర్వాలేదు, మన డైట్లోకి వచ్చిన తర్వాత షుగర్ కూడా రివర్స్ అవుతుంది కాబట్టి మీరు తర్వాత 2 months తర్వాత మన చక్కెర షుగర్ కేన్ జ్యూస్ కూడా మీరు తాగొచ్చు. అదేవిధంగా కొబ్బరి నీళ్ళు ఇప్పుడు చెప్పినట్టు అటువంటి మీకు ఫ్రూట్స్లో కొన్ని షుగర్ ఉన్న వాళ్ళకు మాత్రం కొన్ని అవాయిడ్ చేయమని మీకు చెప్తుంటారు కాబట్టి ఆ ఫ్రూట్సే కొన్ని అవాయిడ్ చేయండి నెల 2 నెలలు. ఆ తర్వాత మళ్ళీ డైట్లోకి వచ్చినప్పుడు అన్ని ఫ్రూట్స్ తినొచ్చు మీరు 2-3 months తర్వాత.
ఈ విధంగా మీరు డైట్ కంట్రోల్ చేసుకుంటూ హోమియో వాడితే మీకు 3-4 మంత్స్లో పూర్తిగా దీని నుంచి బయటకు వచ్చే అవకాశం ఉంటుందండి. ఇప్పుడు చెప్పినట్లు 100% సేఫ్ అనమాట మనకు. అంటే సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు, ఏమి ఉండవు. ఈ జబ్బు నుంచి కూడా మనం తొందరగా బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏదన్నా ఉన్నా మీ సబార్డినేట్స్, మీ ఫ్రెండ్స్కి ఏదన్నా ఉన్నా వాళ్ళకు తెలియదు కాబట్టి తెలియని వాళ్ళకు తెలియజేసి పలానా చోట ఉందిరా ఇది అని చెప్పి వాళ్ళకు ఎడ్యుకేట్ చేసి పంపిస్తే మీరు కూడా వాళ్ళకు ఉపయోగపడిన వాళ్ళు అవుతారని చెప్పి నేను మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.